KakinadaRural సర్పవరం, మాధవపట్నం, స్వామినగర్, గంగనాపల్లి, ఇంద్రపాలెం, చీడిగ గ్రామాల మీదుగా నలభై అడుగుల వెడల్పుతో వేల ఎకరాల పచ్చని పంట పొలాలకు నీరందించే పంట కాలువ నేడు పూర్తిగా మురికి కాలువగా మారిపోయిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ గ్రామాల మీదుగా నలభై అడుగుల వెడల్పుతో సాగే పంట కాలువ నేడు ఈ ప్రాంతాల్లో లేఅవుట్లు, ఇళ్ల స్థలాలు, పూరిపాకలు, గుడిసెల పేరుతో రెండు వైపులా జరిగిన భారీ ఆక్రమణలు కాలువను ఇరవై అడుగులకే కుదించారని అన్నారు. వర్షం, తుఫాన్, వరద ఏ సీజన్ వచ్చినా గ్రామాలన్నీ నీట మునిగే స్థితి ఏర్పడుతోందని గత కొన్నేళ్లుగా పీడబ్ల్యూడి, ఆర్ఎన్బి శాఖల అధికారులకు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోకపోవడం దారుణమన్నారు. రాజకీయ నాయకుల మద్దతుతో ఆక్రమణదారులు రెచ్చిపోయి కాలువను పూర్తిగా తమ అధీనంలోకి తీసుకుంటున్నారని, చీడిగ గ్రామంలో అయితే కాలువలో మూడు కుంచాల స్థలాన్ని ఆక్రమించి పెద్ద రేకుల షెడ్డు కట్టి తర్వాత పర్మనెంట్ గుడి కూడా కట్టేందుకు ప్రయత్నించగా తమ గ్రామ ప్రజలు ఆపేందుకు ప్రయత్నించగా వారిని తీవ్ర స్థాయిలో భయపెట్టారని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం జోక్యం చేసుకుని కాలువను తిరిగి నలభై అడుగుల వెడల్పులోనికి పునరుద్ధరించి అక్రమ నిర్మాణాలు, ఆక్రమణలు పూర్తిగా తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు.
అక్రమ కట్టడాల వల్ల డ్రైనేజీ మూసేస్తున్నారు. అక్రమ కట్టడాల వల్ల డ్రైనేజీ మూసేస్తున్నారు. అవన్నీ తొలగించాలి.
అంటున్నారు. వీళ్ళేమో ఆక్ర వీళ్ళు గుడిగాలేమో ఆక్రమించేసుకుంటున్నారు. మళ్ళీ వీళ్ళు మునిగిపోతుంటే మీరు భోజనాలు ఎట్టండి, మీ ఇంట్లో తీసుకొని చెట్టుకోండి అని అడుగుతున్నారు. పెద్దలు ఇదేనా న్యాయం? ఇంకా అదే వాళ్ళు గుడి కావాలంటే ఏమి చెప్పరా? అలా చేయకూడదని చెప్పరా మీరు అసలు అని?
మన స్వామినగర్ నుండి చిన్న స్వామినగరు, పెద్ద స్వామినగరు, ఇంద్రపాలెం, కొవ్వాడ, చీడిగ, చీడిగ గ్రామం మీదుగా ఈ వాటర్ అంతా ఉప్పుటేరులో కలవాలి. ఈ వాటర్ కలవాలి. అక్కడ నుండి ఇక్కడ ఆ స్వామినగర్ నుండి మొత్తం వీళ్ళంతా వద్ద వంద అడుగుల వెడల్పున్న కాలువ డ్రైన్ ని నలభై ఇరవై అడుగులు చేసేసారండి. చేసేస్తే అందులో ఉన్న కా కాలువలు మొత్తం డ్రైన్ అంతా పూర్తి చేశారు. ఈ ఉప్పుటేరు ఒకవేళ ఎప్పుడైనా కానీ ఏమైనా కానీ వరద వచ్చినా వరద వచ్చినా తుఫాన్ వచ్చినా ఏమొచ్చినా మా చీడి గ్రామం కానీ, గంగనాపల్లి కానీ, కొవ్వాడ కానీ, స్వామినగర్ కానీ ఈ గ్రామాలన్నీ మునిగిపోవడం జరుగుతుంది ఉప్పుటేరులోకి వెళ్ళకపోతే. అందుకని పీడబ్ల్యూ వారు ఉన్న పీడబ్ల్యూ వారు వేసిన డ్రైనేజీలో మొత్తం ఆక్రమణ చేస్తున్నాయండి. అయితే ఇలాగా ఇలాగ వెనకాల నుంచి ఇలాగా ఒక కాలం మీద పెద్ద పెద్ద తూరలు వేసేసి రోడ్డు రోడ్డు వేస్తారటండి.
అండి నాది చీడిగ బ్రిడ్జి మీద హోటల్ అండి. నేను హోటల్ పెట్టుకున్నప్పుడు గత పన్నెండు పదమూడు సంవత్సరాలు అవుతుందండి.
ఆర్చని కట్టారు, గుడి అని కట్టారండి, చిన్ని గుడి కట్టారండి. అమ్మవారు ఎలా వచ్చిందంటే మా అమ్మాయి వల్ల వచ్చిందండి. మా అమ్మాయి కడుపుతోటి ఉన్నదండి, అమ్మవారు వచ్చిందండి. అమ్మవారు చిన్న పాకలో ఉండేదండి. ఆ అమ్మవారు చిన్న విగ్రహం అని పెట్టి చిన్ని గుడి కింద కడతామని మా ఊరి పెద్దలను అంతవరకు ఒప్పించండి. ఆ గుడి ఎలా పోయి అది తీసేసండి, ఆ పాక తీసేసి వెనకాల పెద్ద గుడి కిందకి చేసేసారండి. మా ఊరి పెద్దలు నాకెట్టుకుంటున్నారండి. ముందు ఏ పెద్దలు అయితే వస్తున్నారో ఆ పెద్దలు నాకెట్టుకుంటున్నారండి. వాళ్ళకి అన్ని చేయవలసినవి అన్ని చేసి వాళ్ళు మేము మంచిగా చేసుకుని గుడి దగ్గరికి రప్పించుకునండి. ఆ గుడి ఎల్లాబోయి పెద్ద గుడి కింద చేసేసండి. వీరభద్రుల గుడి మొదలెట్టారండి. వీరభద్రుల గుడి ఎల్లాబోయి అంతా కాలం అంతా కప్పెట్టేసి నాగేంద్ర పుట్ట వీరభద్రుల గుడి అండి, ఈ దుర్గమ్మ గుడి, సత్తమ్మ గుడి, కాళికమ్మ గుడి అని చెప్పారండి. చెప్పి ఇక్కడ పతులు చెప్తున్నారండి. ఒక అమ్మవారికి ఏదో ఒక పెద్ద గెస్ట్ హౌస్ కింద కట్టేసి పతులు చెప్పడం, పతులు ఎల్లాబోయేమో నాగేంద్ర పుట్ట మొత్తానికి ఊర్లో పెద్దల్ని అందరినీ లోపరుచుకుని గుడికి వచ్చేటట్టుగా చేసుకుని అమ్మవారిని కట్టుమొత్తనాలు అన్ని చేస్తున్నారండి. మా వట్ల కాడి నుంచి ఎవ్వరికి మా గ్రామంలో మాకు బాగోట్లేదండి, బాగోట్లేదండి. పెట్టడము వాళ్ళే, తీయించడము వాళ్ళేనండి. అలా ఆ రకంగా జరుగుతుందండి ఇక్కడ. చేయాలండి, నన్ను వెళ్ళిపోమంటున్నారండి ఊరి పెద్దలు లోపరుచుకున్న వాళ్ళు. ఏంటి నన్ను వెళ్ళిపోమంటున్నారండి.
కష్టంగా.
ఆ పైన మా ఇల్లు ఇక్కడ కట్టుకున్నాం. పైన కట్టుకుంటే ఈ కాలువ పూర్తి చేయడం వల్ల వర్షాకాలం వచ్చినప్పుడు కాలువ పూర్తి చేసి గుడి కట్టారు. ఆ గుడి కట్టడం వల్ల కొంచెం కొంచెం ఫస్ట్ లో కొద్దిగా ఉండి తర్వాత తర్వాత మొత్తం కప్పెట్టారు. మాకు వర్షం వస్తే మొత్తం ఫ్లో వాటర్ అంటే వెనకాల ఉండిపోతుంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒకసారి కంప్లైంట్ చేసాం, ఇరిగేషన్ వాళ్ళకి. వాళ్ళు వచ్చి చూసుకున్నారు, వెళ్ళారు తప్ప ఇక్కడ కొత్త నాయకుల వల్ల ఊరు వాళ్ళు అందరికీ ఇబ్బంది. ఆ రోడ్డు మీద జనం కూర్చుంటారు, ఎవరు లెగరు, అదొకటి పెద్ద ఇబ్బంది. ఇప్పుడు ఉన్న కాలం వస్తే వర్షం వస్తే లాస్ట్ టైం అలా వర్షం వచ్చి మొత్తం మూలిగిపోతే పడవలేసి దిగారు ఇదే కాలంలో. ఇది ఆల్రెడీ రెండు వేల ఇరవై ఇరవై పంతొమ్మిది పంతొమ్మిది నుండి ఇప్పుడు ఆ కరోనా టైంలో స్టార్ట్ చేశారు వీళ్ళు. అప్పుడు చాలా సార్లు అడిగాం, అడిగితే ఒకళ్ళు ఒకళ్ళు అడిగితే ఇప్పుడైతే మొత్తానికి మొత్తానికి అయిపోయారు. రోజుకి నైట్ నైట్ వేస్తారు, సాయంకాలం వేస్తారు మట్టి మట్టి సాయంకాలం వేసి పొద్దున పిలిచి పిలిచి చేస్తారు.
ఎవరు ముందుకు రావట్లేదు. ఇప్పుడు మీకు.